హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. సో మనం ఈరోజు వచ్చేసి మనం తోటకు వచ్చేసి అవెంజర్స్ మరియు అదేవిధంగా biovita అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరుగుతుంది. సో ఈరోజు తోట పొజిషన్ చూడండి, దాని రిజల్ట్ తర్వాత అంటే అది మూడు రోజుల తర్వాత రిజల్ట్ ఏ విధంగా ఉంది అనేది మీకు మరొక వీడియోలో అయితే చూపిస్తాను. ఇదైతే ప్రజెంటు అవెంజర్స్ అదేవిధంగా biovita కొట్టక ముందు. సో దీని తర్వాత కూడా మీకు చూపిస్తాను, అంటే ఇదే కంటిన్యూషన్ వీడియోలో అయితే ఉంటుంది.
Under.
So friends, మనమైతే తెలుసుకున్నాం కదా, ఎవెంజర్ అనే మందు దాంట్లో ఫిప్రోనిల్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. అదేవిధంగా ఇమిడాక్లోప్రైడ్ వచ్చేసి మనకు ఫార్టీ పర్సెంట్ వెయిటెడ్ గ్రామ్స్లో అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా పేనుబంక, అదేవిధంగా పేనుబంక కాదండి, తామర పురుగు, అన్ని రకాల తామర పురుగు వీటికైతే ఈ అవెంజర్స్ అనేది పనిచేస్తుంది. అవెంజర్ ఒకటే కాదండి, అవెంజరు అదేవిధంగా పోలీసు, అదేవిధంగా జంప్ కూడా సేమ్ టెక్నికల్ ఉంటుంది. సో మెయిన్గా మనం చూసుకోవాల్సింది టెక్నికల్ అండి. సో ఏ మందులో ఏ టెక్నికల్ ఉంటే మాత్రం మనం చూసుకుంటే చాలు. ఎందుకనంటే ఆ కంపెనీస్ అనేవి వేరే వేరే ఉండొచ్చు, మందులు కూడా వేరే వేరే ఉండొచ్చు. కాకపోతే మనకు ఈ టెక్నికల్ చూసుకున్నట్లయితే ఫిప్రోనిల్ అదేవిధంగా ఇమిడాక్లోప్రైడ్ ఇది ఏదైతే ఉందో ఇది ఈ టెక్నికల్ ఉంటే చాలు మనకు మెయిన్గా. అదేవిధంగా మనం వాడుకున్నది biovita. సో ఈ biovita వచ్చేసి మనకు గ్రోత్ ప్రమోటర్ అండి. సో దాంట్లో దాదాపు సిక్స్టీ ఫోర్ రకాలైన గ్రోత్ ప్రమోటర్స్ అనేది ఉంటాయి దాంట్లో. అదేవిధంగా అది వేరు వ్యవస్థ చాలా గట్టిపడుతుంది, దానివల్ల వేరు వ్యవస్థకు కూడా అది అయితే పనిచేస్తుంది. సో మనమైతే ఈ అది చెప్పాను కదా వీడియోలో స్టార్టింగ్లో, కొట్టుకున్న తర్వాత అయితే ఈ విధంగా అయితే ఉంది మనకు తోట. సో మనం వీడియోలో చెప్పేది ప్రతి ఒక్కటి మనం యూజ్ చేసేది అయితే చెప్తున్నామండి. సో మనం ముందుగా యూజ్ చేసి దాని తర్వాత అయితే వీడియో రూపంలో దాని గురించి చెప్పడం అయితే జరుగుతుంది. ఇది ఎటువంటి ప్రమోషన్ అయితే కాదండి.